ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదలక్షరం ఎంతో ప్రారంభమైతే నరేంద్ర, నరేష్, నాగమణి ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదలక్షరం ఎంతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. అలాగే మీకు మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ప్రతి నెల రెండుసార్లు నవగ్రహ నక్షత్ర సామూహిక హోమాలు జరుగుతున్నాయి మన devaprasna కార్యాలయంలో. రాశి ఫలితాల నుంచి చెప్తున్న ఫలితాల పరిహారాలని కూడా వాటిలో జరుగుతాయి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. వాటి వివరాలని కూడా రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియోలు అప్లోడ్ చేస్తున్నాం, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉండదు చూద్దాం. త్రీ ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ఇంకొకటి తీద్దాం. Nine of wands. పర్వాలేదు, ఇబ్బందులున్నా ఎలా ఉన్నా సమస్యలున్నా ఏమన్నప్పటికి కూడా నడుస్తూ ఉంటుంది, అలాగా పర్వాలేదు. కొన్ని విషయాల్లో ఎదురుచూపులు, కొన్ని విషయాల్లో ఎటు నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి, కొన్ని సందర్భాల్లో నలుగురితో కలిసిమెలిసిపోయేటువంటి పరిస్థితి. అన్ని రకాలుగాను గుడ్ అండ్ బ్యాడ్ అన్నీ చూస్తూ ఉంటారు ఈ నెలలో మీరు. మంచి జరుగుతూ ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది, ప్రెషర్ ఉంటుంది, జాయ్ఫుల్గా కూడా ఉంటుంది. అన్ని ప్యారలల్ అకౌంట్స్ మెయింటైన్ అవుతూ ఉంటాయి. అందువల్ల పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ten of pentacles, present queen of cups, future ten of wands. మీ పాస్ట్లో ఎటువంటి సమస్యలు ప్రత్యేకంగా ఏం కనబడట్లేదు, చిన్న చిన్న ఇబ్బందులు ఏవో ఉండడం తప్ప. ప్రజెంట్ నిర్ణయాలు తీసుకోవడానికి కొంత తడబడుతూ ఉంటారు. మీకు అనుకున్నాం కదా, కొన్ని సందర్భాల్లో వ్యతిరేకత, పనులు ఆటంకాలు, వెయిటింగు, డిస్టర్బెన్స్, అలాగే కలిసిమెలిసి ఉండడం. ఈ రకంగా మీరు ఉన్న సంఘటన, జరుగుతున్న సంఘటన, ఉన్నటువంటి పరిస్థితి బాగుందనుకోవాలా బాగాలేదనుకోవాలా మీకు అర్థం కాదు చాలా సందర్భాల్లో. ఈ రకంగా కొంత కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు, ఆలోచించి నిర్ణయాలు తీసుకుని తొందరపడద్దు దానికి కూడా. డబ్బు ఖర్చు విషయంలో కానీ ఏదైనా కానీ తొందరపాటు కాకుండా నిదానంగా నిర్ణయించి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచిది. ఫ్యూచర్ కార్డులో కూడా ఒత్తిడి కనబడుతుంది, పనుల్లో ఒత్తిడి, శారీరక శ్రమ కనబడుతున్నాయి, కొంచెం సహనంతో ఉండాలి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా, సామాజికంగా లవర్స్. కొంత కుటుంబపరంగా సామాజికంగా రెండింటిలో కూడా కొంత ఇబ్బంది పెట్టే అంశాలు కొన్ని ఉంటాయి. ఇక్కడ మీకు ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది మీ ఇక్కడ జనరల్ కార్డులోను. కొంత దిగ్బంధనము, ఎటు కదలలేని స్థితి, అయోమయం. ఇది కుటుంబపరంగా కొంత ఎవరిని సిక్ అవ్వడం కానీ కొంత మానసిక సంఘర్షణ, చికాకుగా ఉంటుంది. సామాజికంగా కూడా ఎవరి ప్రయారిటీ ఇవ్వాలి, ఎవరి ప్రయారిటీ ఇవ్వద్దు, ఎవరి మీద ఆధారపడాలి, ఎవరి మీద ఆధారపడద్దు, మన ఎమోషన్స్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఈ రకమైన వాటితో మీకు కాలం గడిచిపోతూ ఉంటుంది. పెద్ద మూమెంట్, ఫ్రీ హ్యాండ్ ఏమి ఉండదు ఏ విషయాలను కూడా. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది?
నైట్ ఆఫ్ సోర్డ్స్ పర్వాలేదు. ఏదైనా ప్రాజెక్ట్ ఏదైనా చేయి జారిపోతే మళ్ళీ బెంచ్ మీద మళ్ళీ ప్రాజెక్టులోకి వస్తారు. చెప్పుకోదగిన సమస్యలు ఉద్యోగస్తులకి ఏమి ఉండవు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ప్రయత్నం చేస్తూ ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళకి అనుకూలమైన కాలం అని చెప్పచ్చు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్ మీరు ఏదో కొత్త యాక్టివిటీ మొదలు పెట్టడానికి అనుకూలమైన కాలం. మీరు చేస్తున్న పనులు వాటిల్లో ఒకసారి చెక్ చేసుకోండి, వెళ్తు చేస్తుంది రైటా రాంగా, కరెక్ట్ వేలో వెళ్తున్నారు లేదు చూసుకుంటూ ఉంటే కొంత మీరు కరెక్షన్ చేసుకునే అవకాశం ఉంటుంది, వెసులుబాటు ఉంటుంది, బాగుంటుంది. మీకు పది పదకొండో తారీఖుల తర్వాత అనుకూలమైన కాలం ప్రారంభమవుతుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్ మీకు రావాల్సిన మనీ ఏదో మీకు వస్తుంది. మీకు రెండో వారం అంటే పదిహేను పదహారు తారీఖుల తర్వాత మీకు ఏదైనా మూడో వారంలో ఏదైనా మనీ ఏదైనా మీకు పెద్ద అమౌంట్స్ వచ్చే అవకాశం, చిట్ ఏదైనా రావడం కానీ, ఎఫ్డి మెచ్యూర్ అవ్వడం కానీ ఇలాగ అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? జస్టిస్, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? మెజిషియన్, కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని మీరు రుజువు చేసుకుంటారు. ఎట్టి ఎన్ని సమస్యలున్నా ఎలా ఉన్నా కానీ ప్రశాంతంగా కాలం గడుపుతారు. మీరు జనరల్ కార్డు కూడా అదే వచ్చింది. Nine of wands, eight of swords అంటే మీ పాస్ట్లో నిర్ణయాలు తీసుకోలేకపోయినా కానీ సమాజంలో మాత్రం కలిసిపోతూ ఉంటారు, నలుగురితో నడుస్తూ ఉంటుంది. అలాగే మీకు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో కొన్నిసార్లు తెగువ చూపించి కొన్ని సందర్భాల్లో విజయం సాధిస్తారు మీరు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Knight of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఉందా? Six of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డుకి కార్డు తీసుకోవాలి. ఎయిట్ ఆఫ్ కప్స్. మగవారి చాలా బాగుంటుంది, ఆర్థికంగా అది బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది, అనుకూలమైన కాలం. ఆడవారికి కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. పని భారమా, కంపారిజన్, వేరే వాళ్ళు మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకోవడమా, వేరే వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితులు మీ ఫ్యామిలీ పరిస్థితులు మీరు కంపేర్ చేసుకుని కొంత మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. మీకు రెండో వారంలో క్రమంగా సర్దుకుంటే పదకొండో తారీఖు తర్వాత క్రమంగా సర్దుకుంటాయి. అప్పటిదాకా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉండే అవకాశం ఉంటుంది, ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. సంతానపరంగా ప్రత్యేకమైన ఇబ్బందులు ఉంటే ఏమీ లేవు, బాగుంటుంది, సంతానం వృద్ధి కలుగుతుంది అన్ని రకాలకు కూడా. అలాగే విద్యార్థి పిల్లలకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఏది మీరు మిస్ అయ్యారో తెలుసుకుని దాన్ని మళ్ళీ తిరిగి పొందే ప్రయత్నం చేస్తారు. యాక్టివ్ మోడ్లోకి వస్తారు, బాగుంటుంది. మొదటి వారం ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. రెండో వారం ఎలా ఉంటుంది? సన్. మూడో వారం ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? Page of wands.
మొదటి ఇరవై రోజులు మీకు బాగానే ఉంటుంది. ఇంచుమించు ఇరవై రెండు తారీఖు దాకా పర్వాలేదు, చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏమి ఉండవు. చిన్న చిన్న ఇబ్బందులు కానీ పరిష్కారం అవుతూ ఉంటాయి. ఎవరో ఒకరు సహాయం చేస్తుంటే ఏదో గైడెన్స్ వస్తూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా మీకు మూమెంట్ ఉంటుంది, మరీ స్టక్ అయిపోయి ఉండరు. మీకు ఇంచుమించు పది నుంచి పదిహేను దాకా మంచి మంచి శుభవార్త వినే అవకాశము, ఏదైనా డెవలప్మెంట్ ఏదైనా వచ్చే అవకాశము, మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల మంచి జరిగే అవకాశం ఉంటుంది. చివరి వారంలో నాలుగో వారంలో స్తబ్దంగా కాలం గడిచిపోతుంది. పరిహారం ఏదైనా చేసుకోవాలా? టూ ఆఫ్ పెంటికల్స్, మీరే పరిహారం చేయలేరు, చేయబుద్ధి కాదు. ఇంకో కార్డు తీసుకుందామైనా కానీ. టెన్ ఆఫ్ కప్స్, మీరు శివ పరివారం పూజ చేసుకోండి. పెద్ద ప్రత్యేక పరిహారం ఉండేది అక్కర్లేదు. ఈశ్వరుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి ఫోటో పెట్టి పూజ చేసుకోండి. నెమ్మదిగా నడుస్తూ ఉంటుంది. శుభం భూయాత్.